Hi friends, welcome back to Revathi's kitchen. చూసారా స్వీట్ కార్న్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయి sweet corn. So sweet corn masala sweet corn street స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చాలా ఈజీ అండి ఈ రెసిపీ తయారు చేయడం. ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇవి చాలా యూజ్ అవుతాయి. పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఇష్టపడి తినే మసాలా స్వీట్ కార్న్ ఎంతో ఈజీగా ఎలా తయారు చేయాలో ఒకసారి మీకు చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. 2 మినిట్స్లో ఇది తయారు చేసుకోవచ్చండి. జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకోకుండా టిప్స్ అన్ని ఫాలో అవ్వండి. స్కిప్ చేస్తే ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అయిపోతారు. సో ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం క్లీన్ చేసి బాగా తీసి పెట్టుకున్న సీడ్స్ అన్ని, స్వీట్ కార్న్ సీడ్స్ అన్ని ఆయిల్లో వేసుకోవాలి. దీన్ని మిశ్రమాన్ని మొత్తం ఒకసారి ఇప్పుడు మనం కలుపుకుందామండి. చాలా స్వీట్గా ఉంటుంది. లైట్గా కారం వేసుకోవాలండి. లైట్గా కారం వేసుకొని లైట్గా సాల్ట్ వేసుకుంటే తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుందండి sweet corn. So masala sweet corn కదండి, ఇది చాలా ఎక్కువగా ఫేమస్గా అమ్మేది థియేటర్స్లో కానివ్వండి, స్ట్రీట్ స్టైల్ పక్కన రోడ్డమ్మడి అలా అమ్ముతూ ఉంటారు. ఆల్రెడీ నేను మన వీడియోలో, మన ఛానల్లో స్వీట్ కార్న్ సమోసా కూడా చేశానండి. మీకు ఎవరికైనా కావాలంటే ఒకసారి వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది స్వీట్ కార్న్ సమోసా. సో ఇప్పుడు మసాలా స్వీట్ కార్న్ కూడా తయారు చేస్తున్నాను. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 మినిట్స్ ఇలా బాగా వేయించుకొని ఒకసారి మూత పెట్టుకొని తీసి ఇలా బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి లైట్గా మనం సాల్ట్, చిటికెడు సాల్ట్ వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. సాల్ట్ అనేది లైట్గా తీసుకోండి ఫ్రెండ్స్, కొంచెం చూసుకొని వేసుకోవడం బెటర్ అన్నమాట. ఎక్కువ సాల్ట్ అయితే అంత టేస్టీగా ఉండదు కాబట్టి 1 టీ స్పూన్ సరిపోతుంది. ఒక మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ బాగా వేయించుకోవాలి. మూత తీసుకొని ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఆల్మోస్ట్ రెసిపీ అయితే తయారైపోయిందండి. చాలా ఈజీ అండి, చాలా ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు మనం. మసాలా స్వీట్ కార్న్ అనేది తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుందండి. టైం పాస్ స్నాక్స్ లాగా ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఒకసారి మూత పెట్టుకొని మళ్ళీ వేయించుకుందాం. ఇది బాగా దోరగా వేగాలండి. ఇది వేగేది మనకు ఆల్రెడీ తెలిసిపోతుంది, ఇలా లావుగా వస్తాయన్నమాట. సీడ్స్ అన్నీ కూడా కొంచెం లావుగా ఉంటాయి. సో చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. చూసారా ఎంత బాగా వేగిపోయిందో. ఇందులో ఇప్పుడు మనం పిల్లలు ఉంటే, ఇంట్లో పిల్లలు కనుక ఉంటే ఆ సాల్ట్ తోటే చాలా కమ్మగా ఉంటాయండి. పిల్లల కోసం నేను సపరేట్గా తీసి పెడుతున్నాను. అలా మీరు మీ ఇంట్లో కూడా పిల్లలు ఉంటే కొంచెం పక్కన పెట్టుకోండి. సో కారం కొంచెం వాళ్ళు తినలేరు కాబట్టి, ఎక్కువ కారం తినలేరు కదా, అందువల్ల తీసాను. ఒక 1 టేబుల్ స్పూన్ ఇప్పుడు కారం వేసుకొని ఒక్కసారి కలుపుకుంటే ఎంతో టేస్టీ స్పైసీగా ఉండే మసాలా స్వీట్ కార్న్ అనేది రెడీ అయిపోయింది. అంతేనండి, ఎంతో సింపుల్. మీరు కూడా ట్రై చేయండి, మీరు ఎక్స్పీరియన్స్ చేసి వీడియోని అందరికీ షేర్ చేయండి. మన వీడియో నచ్చిందా? అయితే ఒకసారి ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేసి వీడియో చూస్తున్న వారందరూ ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Revathi. Thanks for watching. Keep smiling. Thank you to all.